సైనికులం పరిచారకులం, దైవిక వ్యవసాయకులం.
చూడగోరుచున్నామనేసి మెయిన్ సబ్జెక్టు చెప్పారనమాట. మీలో కొంతమంది తెలిసి ఉండొచ్చు పెద్దవారికి. అయితే మాసిలామణి గారు, ఆరంకి మూర్తి గారు, ఇట్లాంటి పెద్ద పెద్ద గొప్ప గొప్ప సేవకులు ప్రతి మినిస్ట్రీ వారు అక్కడికి వచ్చి వాక్య పరిచర్య చేయాలి. ఈ విధంగానే పాల్గొన్నారు. అప్పుడు వాళ్ళను యేసుని చూడగోరుచున్నామని ఆ యొక్క మెయిన్ సబ్జెక్ట్ మీదే మాట్లాడారనమాట. అలాగూ జారీ చేశారు. అప్పుడు వాళ్ళు మాట్లాడుతుంటే ఆ మాసిలామణి గారు దైవజనుడు చెప్పిన మాటలు నాకు ఇప్పుడు 40 ఏళ్ళైన హృదయంలో గూడు కట్టుకుని ఉన్నాయి. Praise the lord. నేను మర్చిపోలేను. అంటే అలా ముద్రీకరించినట్లుగా అరటి పండును ఒలిచి పెట్టినట్లుగా మాట్లాడేవారు గొప్ప దైవజనులు. అలాంటి గొప్పవారు, మంచి సంగీత గాయకులు అలాగేసన గారు, గొప్ప గొప్ప దైవజనులతో మరి నా యొక్క మనుగడ నేను చూడగలిగి వినగలిగినట్లు దేవుడు నన్ను ప్రభు ఈ దినం వరకు కూడా ఉంచిన దేవునికి ఎంత కృతజ్ఞురాలైనాను. ఇప్పుడు ఈ సబ్జెక్ట్ ఏంటంటే, ఏంటిది మెయిన్ సబ్జెక్టు? స్త్రీలను కనుగొనుడి. కనుగొనుడి అంటే ఎంతోమంది ఉన్నారు. ఆయన కనుగొని మరి కొంతమంది నన్ను అందుకొని ఆ యొక్క ఉద్దేశాన్ని గుర్తించి వచ్చిన వారి వలె మరి ఇది ఆ రోజు కూడా ఈ విధంగా నేను దాని మీదనే నేను ఆలోచించలేదు. కానీ సడన్గా ప్రభు నన్ను ప్రేరేపించాడు. నేను సిస్టర్ గారిని అడిగాను, ఏంటంటే మీ ఉద్దేశం, ఈ యొక్క ఏర్పాటు ప్రతి సంవత్సరం జరుగుతుంది కదా అని అడిగితే, నేను ఇదే మా ఉద్దేశం, అటు వారిని పిలువనంపించి వారికి రోదన చేయటము, ప్రార్థించటము, బాధ్యత వహించటం, వారికి కూడా గుండెలో ఒక భారం పెట్టాలని నాకు ఆలోచన కలిగి నేను పోరాడి చేస్తున్నాను. ఇప్పటివరకు దేవుడు చేస్తూ వచ్చారు, ఇంకనూ ఆయన జరిగిస్తారు. ఆయన వచ్చినంతకాలం ఆయన రాకడో మనం పోకడో అప్పటి వరకు ఈ పరిచర్య, ఈ విధమైన పరిచర్య జరగాలని సహోదరి జ్యోతి గారు ఆలోచన మరి మనతో పంచుకోవటం జరిగింది. దాని గురించి నేను చిన్న కొద్ది మాటలు మీతో పంచుకోవాలని ఆశిస్తున్నాను. ప్రియమైన సహోదరులారా, చదువుతారా మాటని? యిర్మీయా ప్రవచన గ్రంథం 9వ అధ్యాయం 17వ వచనం.
సైన్యములకధిపతియగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ఆలోచింపుడి, రోదనము చేయు స్త్రీలను కనుగొనుడి, వారిని పిలువనంపుడి. తెలివిగల స్త్రీలను కనుగొనుడి, వారిని పిలువనంపుడి. మన
Praise the Lord. హల్లెలూయా. సైన్యములకు అధిపతి యెహోవా ఇలా సెలవిచ్చుచున్నాడు, ఆలోచించుడి, రోదన చేయు స్త్రీలను కనుగొనుడి.
స్త్రీలను కనుగొనుడి.
చాలు, ఆలోచించండి. మనం లోకంలో ఆలోచించడానికి అనేక ఆలోచనకర్తలు ఉన్నారు. అనేక మంది ఆలోచనలు వేరు, దైవ ఆలోచన వేరు. మనం ఆలోచించి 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 మరి ఈ విధమైన ఏర్పాటుకి దేవుడు మనం తీసుకొచ్చారు. ఎందుకు ఆలోచించాలి? మనం ఆలోచించవలసిన విషయాలు ఏంటంటే, దేవుని గురించిన రాజ్య వ్యాప్తి గురించి లేదా ప్రార్థన జీవితం, లోకము తన ఆస్తి గతించిపోతున్నవి. మరి ఎన్నో పోరాటాలు లోకం ప్రయాణిస్తుంది. కొన్ని సంవత్సరాలుగా కరోనాతో, మరి కొన్ని సంవత్సరాలుగా మరి గాలి తుఫానులతో, మరి కొన్ని సంవత్సరాలు సునామీ, ఇట్లాంటివన్నీ ఎన్నెన్నో మనం చూస్తున్నాం లోకంలో. మరి మనము ఆలోచించవలసింది ఏంటంటే, వాటన్నిటిలో నుంచి జరగబోయే వాటన్నిటిలో నుండి తప్పించుకోవాలంటే మనం ఆలోచించి రోదన చేయాలి. ప్రైజ్లో అంగలార్చాలి. రోదనం ఎలా వస్తుంది? భారం ఎలా వస్తుంది? ఉట్టిగా రాదు భారం. ఏదైనా కుటుంబంలో ఒక సంభవం జరిగినప్పుడు భారం అనిపిస్తుంది. ప్రార్థన చేయాలంటే ఉట్టిగా చేయలేము. సవ్యంగా జరిగిపోతుంటే సంభవంగా అన్నీ సక్రమంగా ఉంటే ఆ ప్రార్థన అనేది చేసుకోవచ్చులే, వెళ్ళొచ్చులే మందిరానికి అనేది ఆలోచన ప్రతి వారికి ఉంటుంది. కానీ మనం ఆలోచించవలసింది ఏంటంటే, రోదన చేయటానికి ఆలోచన తెచ్చుకోవాలి. Praise the Lord. కష్టకాలం, అందుకే పౌలు గారు అంటారు, దినములు చెడ్డవి కనుక సమయాన్ని మీరు పోనీయకండి. దుర్దినములలో అపాయకరమైన కాలములు వచ్చును. అపాయకరమైన కాలములలో ఏం జరుగుతుంది? తిమోతి రాసిన పత్రికలో పౌలు గారు రాస్తారు, అపాయకరమైన కాలములు వచ్చును, మనుషులు స్వార్థ ప్రియులుగాను, బింకములాడువారుగాను, తల్లిదండ్రులకు అవిధేయులుగాను, ఏమా అహంకార దృష్టి గలవారును, కృతజ్ఞత లేని వారై ఉండి ఈ విధమైన ప్రజలు నశించిపోతారని రాయబడి ఉంది. కనుక దినాలు చూస్తే చెడ్డని దినాలు, దుర్దినాలు, భయంకరమైన దినాలు, దుర్వార్తలు వింటున్న దినాలు, ఇంకా రేపు ఏం వినాలో అనే ఎదురు చూస్తున్న దినాలలో మనం జీవిస్తున్నాం. అవును ప్రియమైన సహోదరులారా, అందుకని మనం రోదన చేయాలి. రోదన చేయటానికి ఆ వార్తలు వినగానే ప్రతి సందర్భాలలో కూడా మనము పరుగులెడాలి. Praise the Lord.
ఈ విషయం తెలిసి నేను కూడా పాలుభాగస్తులు అవ్వాలి ఈ ప్రార్థనలో. మరి ఈరోజు మామూలుగా మేము 4 గంటలకే స్తోత్ర ప్రార్థన, గంటన్నర ప్రార్థన చేస్తాము. సంఘం కొరకు, నశించిపోయి ఆత్మల కొరకు ప్రార్థన చేస్తుంటే ఆ ప్రక్క నుండి అద్దెంట్లో మేము ఉన్నాము. ఆ ప్రక్క నుండి ఆవిడ వచ్చి, ఏంటి సిస్టర్ మీరు ఏడుస్తున్నారు, మీ బాధ ఏంటో చెప్పండి, మీరు ఎందుకు ఏడుస్తుంటే మా గుండెలో రైలు పరిగెత్తుంది, మీ బాధ ఏంటి, ఏమైనా కడుపు నొప్పి, తలనొప్పి, మీరు ఏంటో ఈ ముసలమ్మ జాకెట్లు వేసుకొని ముసలమ్మ ముళ్ళు వేసుకొని ఈ ఇంట్లో పడి ఏడు ఏడ్చి ప్రార్థన చేస్తున్నారని చెప్పి అడిగేది మమ్మల్ని, పదే పదే అడిగేది. ఆమె హిందూ అనమాట, రాజశ్రీ పేరు. ఆమె ఇప్పుడు ప్రభు దగ్గరికి వెళ్ళారు, తర్వాత రక్షించబడ్డారు. అట్లా అడుగుతుంటే, ఏం లేదు సిస్టర్, మేము ఆత్మల భారం కోసం ప్రార్థన చేస్తున్నాం, ఎంతోమంది తాగుబోతులు, తిరిగిపోతులు, రకరకాల వాతావరణంలో ఇక్కడ ఉంటే ఈ దేవుడు ఎందుకు భారం పెట్టారు, అందుకని ప్రార్థన చేస్తుంటున్నాం ఏంటంటే, ఈ చిన్న వయసులో మీకేం భారం అండి అని నన్ను ప్రశ్నించి ప్రశ్నించి ఆఖరికి మా సమస్యలు కొన్ని ఉన్నాయి, తీరిపోతే మేము దేవుడు నమ్ముకుంటాం, ప్రార్థన చేస్తారా అంది. తప్పకుండా చేస్తామని చెప్పారు. అలాగే ప్రభు తీర్చేశారు సమస్యలు. వారు ప్రభు నమ్ముకొని రక్షించబడి బాప్తిసం తీసుకొని ఆ తర్వాత వారి ఇంట్లోనే మాకు స్థానం ఇచ్చిన ఒక రూమ్ గది అద్దెకి. కొన్ని సంవత్సరాలు మేము అక్కడ నుండి శారదా కాలనీలో పరిచర్య చేస్తున్నాం. మాకు చాలా అండగా ఉండేవారు ఆ కుటుంబం, ఏ విషయంలోనైనా ఆదరణగా ఉండేవారు, చాలా ప్రేమ చూపించిన కుటుంబం. ఆ తర్వాత తర్వాత అంచెలంచెలుగా అంచెలంచెలుగా దేవుడు ఈ పరిచర్యని ఆశీర్వదిస్తూ ఈ గోరంట్లకు తీసుకొచ్చారు. హల్లెలూయా, ప్రైజ్ the lord. కన్నీటి ప్రార్థన, రోదన చేయటం నేర్చుకొనుడి, నేర్పించుడి. ముందు మనం నేర్చుకొని ఉండాలి కదా, ఆ తర్వాత మనము నేర్పించాలి. ఏ కార్యమైనా సరే, పరిచర్య చేసే సహోదరులు కావచ్చు, పాస్టర్లే కావచ్చు, మరి విశ్వాస జీవితం జీవించే జీవితం కలిగిన సహోదరులే కావచ్చు, మనము రోదన చేయటం నేర్చుకోవాలి. నా యొక్క బ్రతుకులో నేను ఎప్పుడు కూడా ప్రభు సన్నిధిలో కన్నీరు కార్చంది ప్రార్థనలో నుంచి నాకు తృప్తి ఉండదు. ఎందుకు రోదన? దేవుడు ఒక కుటుంబాన్ని అడిగితే వేల కుటుంబాలు ఇచ్చారు, ఒక గ్రామాన్ని అడిగితే వేల గ్రామాలు ఇచ్చారు. ఇప్పుడు మన మినిస్ట్రీ ప్రభు ఈ భారతదేశం అంతా వ్యాపించేటట్టు చేశారు. Praise the lord. చిన్న దానిలో ప్రారంభించామని నేను మర్చిపోలేను. చిన్న అంటే 15 రూపాయల అద్దెంట్లో ప్రార్థన ప్రారంభించారు శారదా కాలనీ. అప్పట్లో అది కూడా చాలా కష్టంగా ఉండేది కట్టుకోవటం. అంత చిన్నగా ప్రారంభించిన ఈ పరిచర్యని ఇంత ఇంతగా దేవుడు ఆశీర్వదించారంటే గర్వకారణం అని చెప్పక నేను ఆగలేను. Praise the lord. ఎలా తీసుకొస్తున్నారో పరిచర్యని అడిగిన దానికంటేను ఊహించిన దాని అన్నిటికంటేను అత్యధికంగా చేయుటకు శక్తి గల తండ్రి మన ప్రభు. హల్లెలూయా.
మా సుఖభోగాలు అడగలేదు ప్రభువా, ప్రార్థనకు స్థలం ఇవ్వండి, ప్రార్థన చేసుకోవడానికి అనేక మంది కూడి నిన్ను స్తుతించడానికి మాకు స్థలం ఇవ్వండి అని అడిగినప్పుడు ఆ సహోదరి చిన్న ఇంట్లో మేము ప్రారంభించి ప్రార్థన చేస్తూ పెద్ద మందిరం ఇచ్చినందుకు స్తోత్రం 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 అని చెప్తుంటే, ఎక్కడ చూసి వచ్చారు సిస్టర్, మీరు పోతూ పోతారు కానీ ఇప్పటికైనా అద్దెంట్లో ఉండేవారు కదా, మీరు ఎక్కడికో వెళ్ళాలి, మీరు చూసుకున్నారు, ఎక్కడ చూసుకున్నా మాకు చెప్తారా అని నన్ను విసిగించేది. మేము ఎక్కడ చూసుకోలేదమ్మా, దేవుడు తప్పకుండా చేస్తారని నమ్మకం. Praise the Lord. నమ్మువానికి సమస్తమును సాధ్యం. మరి విశ్వాసం అనేది నిరీక్షించు వాటి యొక్క నిజ స్వరూపం, లేని దాన్ని ఉంది అన్నట్టుకు రుజువైంది. అది విశ్వాసం. విశ్వాసం మూలంగా ప్రారంభించబడిన ఈ పరిచర్యనైతేనేమి, మా పరిచర్య సేవకులైతేనేమి, సమర్పణ సిస్టర్స్ అయితేనేమి, పాస్టర్స్ అయితేనేమి, మరి ఎంతో ఆయన గొప్ప కార్యాలు చేయగలిగిన శక్తి గల తండ్రి. Praise the Lord. అందుకని రోదన చేయటం, దేనికోసం మనం రోదన చేయాలి, దేని కొరకు మనం ప్రలాపించాలి, దేని కొరకు మనము ప్రభుని వేడుకోవాలి? ఆయన ప్రార్థన ఆలకించే దేవుడు. హల్లెలూయా. చూడండి, కొన్ని దేశాలు సంపన్న దేశాలు ఉందంటే అమెరికా దేశం సంపన్న దేశం, అన్ని దేశాలని ఆదుకోగలిగిన దేశం అది. అక్కడున్న సంపద ఏ దేశంలో కూడా లేదు. అటువంటి దేశం నిలువున కాలిపోవటానికి కారణం ఏంటి? రోదన చేసేవారు లేరు. మన గొప్పవారమని కాదు, కానీ దేవుని కనికరము, దేవుని యొక్క దయ, ఆయన వాత్సల్యత ఈనాటి వరకు మన పట్ల, మన దేశం పట్ల, మన రాష్ట్రం పట్ల ఆయన చూపుతున్నందుకు మనం ఎంతైనా దేవుని స్తుతించాలి. హల్లెలూయా. మనం నిర్మూలన అవ్వకుండా ఉండటం ఆయన కృప. మనము ఈనాటికి ఈ రోజుకు మనం నిలిచి ఉన్నామంటే ఆయన కృప. అందుకని మనం ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు దేవుని సన్నిధిలో కనబడుటకు సిద్ధపడాలి. హల్లెలూయా. ఆలోచించండి, దేని గురించి మనం ఆలోచించాలంటే ప్రార్థన చేయడానికి ఆలోచించాలి. అంటే వెళ్ళొచ్చులే అని నిర్లక్ష్యం చేయకూడదు. సమయం చాలా విలువైంది. కొంతమంది స్త్రీలు మనం చూద్దాము. ఆయన మన మీద ఆలోచనకి కర్త ఎవరు? మనం ఆలోచించడానికి ఆలోచన కర్త ఎవరు? యెషయా 9వ అధ్యాయము, 6వ అధ్యాయము, యెషయా ప్రవచన గ్రంథం చదవండి. ఎవరు ఆలోచనకర్త?
ఏలయనగా మనకు శిశువు పుట్టెను.